Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల భవన నిర్మాణ కార్యక్రమానికి కూడా శంకుస్థాపన చేసుకోబోతున్నాం. రెండవదైనటువంటి కార్యక్రమం సుమారుగా ఇది 10 కోట్ల అంచనాతో రూపుదిద్దుకోబోతున్నటువంటి సుమారుగా 10 కోట్ల రూపాయలతో అద్భుతమైనటువంటి భవనాన్ని నిర్మించుకోవడానికై
ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదల గురించి ఆలోచన చేస్తుందని, బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేస్తుందని, పేదల గురించి ఆలోచన చేస్తుందని ఆశీర్వదించి దీవించి గెలిపించి పంపించారు. మన బిడ్డల భవిష్యత్తే మన భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు. ఈరోజు వాళ్ళు చదువుకొని ఉన్నత స్థానంలో ప్రపంచంతో పోటీపడే స్థాయిలో విద్యాబుద్ధులు నేర్చుకుంటే, ఇంగ్లీష్ మీడియంతో నేర్చుకోగలిగితే రేపు వాళ్ళు ఈ ప్రపంచంలోనే అనేక సంస్థలకి సీఈఓలుగా, లేకపోతే కలెక్టర్లుగా, లేకపోతే రకరకాల ఉన్నత స్థానంలో చేరి ఆ స్థానం నుంచి తెలంగాణ ప్రాంతం కోసం అనేక రకాలైన ప్రణాళికలు తయారు చేస్తారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళ మేధస్సుని ఉపయోగిస్తారు. ఆ స్థాయిలో ఈ బిడ్డల కోసం ఎంత ఖర్చైనా పర్వాలేదు, మొదటి సంవత్సరమే 100 స్కూల్ శాంక్షన్ చేద్దాం, ఒక్కొక్క స్కూల్కి 200 కోట్ల రూపాయలు ఇద్దాం, 22,500 కోట్ల రూపాయలు అయినప్పటికీ మొదటి సంవత్సరమే 11,500 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేద్దామని చెప్పి ఈరోజు శాంక్షన్ చేశాం. అందులో భాగంగానే ఈరోజు ధర్మపురి శాసనసభ నియోజకవర్గంలో కూడా ఈ పాఠశాలకి ఇవాళ భూమి పూజ చేసుకున్నాం. నేను ఇప్పుడే మిత్రుడు చెప్తా ఉన్నాను సోదరుడికి, మన అడ్లూరి లక్ష్మణ్ గారు, అయ్యా మీరు ఈ స్కూల్ని మీ కలెక్టర్ గారితో మాట్లాడండి, విద్యాశాఖ సంబంధించినటువంటి వారితో మాట్లాడండి. మనం వడివడిగా ఈ పాఠశాల నిర్మాణం పూర్తి కావించండి. ప్రతి నెల మీరు కట్టిన దానికి అనుగుణంగా మీరు బిల్లు పంపిస్తా ఉండండి. ఆ బిల్లు రిలీజ్ చేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి. పాఠశాల నిర్మాణం ఒక్కరోజు కూడా ఆగటానికి వీల్లేదు.
ఈరోజు ధర్మపురి లక్ష్మణస్వామి ఆశీస్సులతోని, ధర్మపురి ప్రజల అభిమానంతో సుమారు 265 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా తుమ్మల నాగేశ్వరరావు మంత్రి గారు, చాలా సీనియర్ మంత్రి గారు, వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం అనేది మా ధర్మపురి ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తూ నేను ఒక విషయం, ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక్క దగ్గరే చదువుకోవాలని యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్న సుమారు 200 కోట్ల రూపాయలతోని నేరేళ్ల గ్రామ పంచాయతీ శివారులో 25 ఎకరాల లోపల సుమారు 200 కోట్ల రూపాయలతో ఈరోజు మీ చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్నామన్నా. అదేవిధంగా ఇక్కడ డిగ్రీ కళాశాల ఎన్నో సంవత్సరాలకెళ్ళి మేమే రాజులం, మేమే మంత్రులం, మాకు ఇక్కడ ఎదురులేడు, ముచ్చటగా మూడోసారి మేమే ప్రభుత్వం అన్న పెద్దలు ఏ రోజు కూడా ఈ ప్రాంత ఎడ్యుకేషన్ గురించి పట్టించుకోలేదట. ఏదైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే లక్ష్మణ్ కుమార్ నీకు డిగ్రీ కళాశాల లేదా అంటే, అన్నా ఇక్కడ ఇంటర్మీడియట్ చదివినాక మా పిల్లలకు డిగ్రీ కళాశాల లేదు, తప్పకుండా డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలంటే చెప్పిన వెంటనే ఇక్కడ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసి 10 కోట్ల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన డిప్యూటీ సీఎం గారు మంత్రి గారి చేతుల మీదుగా చేసుకున్న విషయం కూడా మా మిత్రులందరూ కూడా మనం చేస్తున్నా, ధర్మపురి ప్రజలు మనం చేస్తున్నా. అదేవిధంగా పబ్లిక్ హెల్త్కి సంబంధించిన సుమారు 24 కోట్ల రూపాయలతోని ఏదైతే అమృత్ స్కీమ్ కింద కార్యక్రమాలు ఈరోజు శంకుస్థాపన చేసుకున్నామన్న. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టిఎఫ్ఐడిసి ద్వారా సుమారు 17 కోట్ల రూపాయలతోని ఇక్కడ మేము శంకుస్థాపన చేసుకున్నామన్న. అదేవిధంగా విద్యుత్ శాఖ ద్వారా ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి అనేక ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ లోపల, గ్రామాల లోపల కరెంటు వైర్లు కిందకున్నాయి, స్తంభాలు కిందకున్నాయి, ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఏ రోజు పట్టించుకోలేదన్నా. ఒక్క మాట డిప్యూటీ సీఎం గారికి ఒక కాగితం ఇవ్వగానే 4 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి ఆ యొక్క పోల్స్ వైర్లు షిఫ్టింగ్ చేసి ఈ రోజు మీ ముందు అది పూర్తి చేసుకున్నటువంటి శిలాఫలకాన్ని మీ చేతుల మీద ప్రారంభించుకున్నామన్నా. అదేవిధంగా సబ్స్టేషన్, దొంతాపూర్ సబ్స్టేషన్ కానీ, ధరంపూర్ సబ్స్టేషన్ కానీ పూర్తి చేసుకొని ఈరోజు మేము ప్రారంభించుకున్నామన్న. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి పోయిన మున్సిపల్ ఎన్నికల లోపల మేము ప్రతిపక్షాలు ఉన్నప్పటికీ ధర్మపురి మున్సిపాలిటీ లోపల మాకు సమానంగా మాకు ప్రజలు గెలిపించిందన్న. వారి కులం, వారి యొక్క రుణం తీసుకోవడానికి లక్ష్మణ్ కుమార్గా, వారి అన్నగా, వారి యొక్క కుటుంబ సభ్యుడిగా అన్న సుమారు 2 కోట్ల రూపాయలతోని అన్ని కుల సంఘాలకు 10 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షల చొప్పున సుమారు 2 కోట్ల రూపాయల యొక్క శిలాఫలకాన్ని కూడా మీ చేతుల మీద శంకుస్థాపన చేసుకున్నాం.